తెలంగాణ రాష్ట్ర పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. ఇక తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, అర్హులై ఉన్నటువంటి లబ్ధిదారులకు 4016 రూపాయలు, ఇక ఇటువంటి వారందరికీ 6016 రూపాయలకు కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక మళ్ళీ ఎట్టికేలకు చెల్లింపులు చేసేందుకు మే నెలకు సంబంధించిన పెన్షన్లను విడుదల చేయాలని కసరత్తులు అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ పెన్షన్లు అనేది జూన్ 23వ తారీఖు నుంచి విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దాదాపు ఈ పెన్షన్లు ఇంకెన్ని రోజుల పాటు కొనసాగుతుంది, ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు వివిధ రకమైన కేటగిరీల గల పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో, బీడీ కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, మనకి చూసుకున్నట్లయితే వివిధ రకమైన 11 రకాల డయాలసిస్, ఎయిడ్స్ గల 11 రకాల పెన్షన్ లబ్ధిదారులకు ఒక మంచి అదిరిపోయే శుభవార్తను చేపట్టిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ పెన్షన్ లబ్ధిదారుల వెరిఫికేషన్ అనేది కూడా చేపట్టడం అయితే జరుగుతుందంట. అంటే ఆ పెన్షన్ లబ్ధిదారుల నుంచి, పెన్షన్ ఖాతాల నుంచి అనర్హుల జాబితా అనేది, అనర్హుల జాబితాలు అనేది అనర్హుల నుంచి అనర్హుల్ని తీసివేయడం అయితే జరుగుతుందంట. ఆ ఫిర్యాదులు అనేది రావడం అయితే జరిగిందంట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంకి. ఇక ఎవరెవరి పెన్షన్లు అనేది రద్దు కాబోతున్నాయి, ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, మనకి ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన మన రాష్ట్ర ప్రభుత్వం ఇక ఈ 4016 రూపాయలు, 6016 రూపాయలు కొత్త పెన్షన్ డబ్బులు ఎవరి జిల్లాలలో ముందుగా ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారో, విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో క్లుప్తంగా అర్థమయ్యే విధంగా అప్డేట్స్ అనేది తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని ఇప్పటివరకు చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేసి మనకైతే వీడియోని మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు ఈ పెన్షన్లను విడుదల చేయాలని మనకి భారీ మార్పు చేర్పులతో మన రాష్ట్ర ప్రభుత్వం రావడం అయితే జరిగింది. ఇక ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు పెన్షన్లు పొందుతున్నారో వారికి మే నెల పెన్షన్లు అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక ఈ మే నెల పెన్షన్లు జూన్ మనకి చూసుకున్నట్లయితే జూలై రెండో వారం వరకు ఈ పెన్షన్లను పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక మనకి డిటిటి పద్ధతి ద్వారా డైరెక్ట్ పేమెంట్ మెథడ్ అనేది యూజ్ చేస్తూ ఈ కొత్త పెన్షన్లు అనేది ప్రతిరోజు కొన్ని కొన్ని జిల్లాలలో పంపిణీ చేస్తామని అయితే విడుదల చేయడం అయితే జరిగింది అప్డేట్స్. ఇక అటు ఏప్రిల్ నెలకు సంబంధించిన పెన్షన్ డబ్బులు జమ కాని వారికి కూడా అటు ఏప్రిల్ నెల, ఇటు చూసుకున్నట్లయితే మే నెల 2 నెలల పెన్షన్లు రాని వారికి మనకైతే ఈ రోజు నుంచి అయితే వేగవంతంగా ఆ పెన్షన్లను అయితే పంపిణీ చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అనేది మనకి ఇక్కడ ఉండడం అయితే జరిగింది. ఇక వెరిఫికేషన్ అనేది మొదలు పెట్టడం అయితే జరుగుతుందంట. కొత్త పెన్షన్లు ఇవ్వకముందే కొన్ని అనర్హుల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది మూసివేసి ఇప్పుడు కొత్తగా దరఖాస్తు చేసుకున్న పెన్షన్ లబ్ధిదారులను యాడ్ చేసి ఇక మొత్తం అన్ని పెన్షన్ లబ్ధిదారులు కలుపుకొని దాదాపు 45 లక్షల మందికి పైగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కోట్లకు పైగా ఈ కొత్త పెన్షన్లను విడుదల చేయబోతున్నారు. మనకి ఆగస్టు నెలలో ఈ కొత్త పెన్షన్లు దాదాపు ఇవ్వడానికి ప్రయత్నాలు చేయడం అయితే జరుగుతుందంట. ఇక మే నెలకు సంబంధించిన పెన్షన్లు జూలై నెల రెండవ వారం వరకు అయితే పంపిణీ చేయడం కొనసాగుతుందంట. ఇక ఇటు మే నెల పెన్షన్లు కానీ ఇటు పంపిణీ అయిపోయే కొత్త పెన్షన్లు కానీ మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే మీ ఖాతాకి తప్పకుండా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది మీరు చేయించుకొని ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ఖాతాలలో డబ్బులు తొందరగా సరైన టైంకి జమ అవుతాయి. ఎవరికైతే ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ ఉన్నాయో వారికి డబ్బులు అనేది పడవని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.